మీరు చూస్తున్నది విఫై న్యూస్ కోసం మీ వంట ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతాను ఇక్కడ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం తీరవాలి ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పది ఏళ్ళ నుంచి అది అట్నే ఇంకా అది మనం ఈజీగా రాదు వైల్డ్ లైఫ్ రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్ కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూర్పాటి కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఫారెస్ట్ లేకుండా చేయించినది రివైజు ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్ ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు ఫారెస్ట్లో లేదు బెస్ట్ కదా అదన్నా రిజర్వాయర్ దగ్గర నుంచి స్ట్రీమ్ ఎందుకు ఎంతో లేట్ అవుతుంది కూడా అది కూడా ఒకసారి దానికి ముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా ఇప్పుడు తమిళనాడు పెట్టాం కదా అది పొండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్ చేస్తారా అదేస్తాను సో చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఈజీ ఇక్కడ నుంచి పొండికి తెలిపారు ఈ సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా పొండి మీద అంటే కూడా మీకు ఆన్లైన్ కూడా అన్ని ఆన్లైన్ అన్ని వస్తాయి కదా సర్టిఫికేట్ వస్తుంది వెంకటగిరి వస్తుంది కాళహస్తి వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వీఫై ఛానల్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి